ఎక్కడ పోయినా బీజేపీకే ఆదరణ. చేవెళ్ల పార్లమెంట్లో కొండా విశ్వేశ్వర్ రెడ్డి గెలుపు పక్కా అని వికారాబాద్ మీడియాతో మాట్లాడుతూ కొండా సతీమణి సంగీతారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పట్టణంలో మహిళలతో కలిసి సమావేశమయ్యానని తెలిపారు. కొండా గెలవాలి, మోడీ రావాలని మహిళలందరూ కోరుతున్నారని, ప్రజల్లో కొండకు మంచి ఆదరణ ఉందని ఆమె తెలిపారు. మహిళా సంఘాలతో మాట్లాడుతున్న సందర్భంలో మహిళలందరూ కూడా బీజేపీకి ఓటు వేస్తామని చెప్పడం గర్వకారణమన్నారు. ప్రతి ఒక్కరిలో ఈ భావన కలిగి ఉండాలన్నారు. పువ్వు గుర్తుపై నొక్కి కొండను గెలిపించాలని ఆమె కోరారు.
ప్రచారం మేము తిరిగి తిరిగి మీరు చూస్తున్నారు. ఇప్పుడు మీరు కూడా నేను అందరినీ గుర్తుపడతా అనిపిస్తుంది మీరందరినీ. బట్ ముఖ్యంగా ప్రజలలో ఒక ఎంత మంచి స్పందన. నంబర్ 1 వాళ్ళకి బాగా తెలుసు, ఇది అసెంబ్లీ ఎలక్షన్ కాదు, ఇది పార్లమెంటరీ ఎలక్షన్. మనం ఢిల్లీకి మన ప్రధానమంత్రి మోడీని 100% గెలిపియాలా, అది అందరి భావన ఉంది. సెకండ్, అందరికి ఇది బాగా తెలుసు, కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఒక అభివృద్ధి కోరే నిజమైన మంచి గుణంతోని మచ్చలేని నాయకుడు అని ఆ పేరు సంపాదించుకున్నారు. ఆ పేరు తను తప్పకుండా నిలబెడతారు, అందరికీ అభివృద్ధి చేసి ఆ భావన కూడా అందరిలో వచ్చింది. ఈరోజు అందరు మహిళలతోని వేరే వేరే గ్రూప్లలో మాట్లాడుతున్నాం. అందరు కూడా మా ఓటు మాత్రమే కాదు, మాకు తెలిసిన వాళ్ళు, మా బంధువులు, మాకు పని దగ్గర మేము కూరగాయల మార్కెట్లో కూడా మీకే ప్రచారం చేస్తున్నాం. అంత ఉంది అందరికీ బీజేపీ గెలవాలా అండ్ బీజేపీ గెలుస్తుంది. ఆ వేవ్ ఒక 100% వేవ్గా ఉంది. సో ముఖ్యంగా ఇది కూడా అంటున్నారు, లాస్ట్ మినిట్లో ఏ పథకం ఏ ప్రామిస్లు ఇప్పుడు ఇచ్చినా కానీ మేము కాంగ్రెస్ పార్టీని నమ్మేటట్టు లేము, వాళ్ళు చేసిందని మాకు తెలుసు. సరే, ఇక్కడ స్టేట్లో ఇది చేస్తాం కానీ సెంటర్కు సెంట్రల్ స్కీమ్స్ తీసుకురావాలా, మన దేశంని కాపాడాలా, ఇది పార్లమెంటరీ ఎలక్షన్, పార్లమెంటరీ ఎలక్షన్కు తప్పకుండా పూ గుర్తుకే వేస్తామని 100% డిసైడ్ అయి ఉన్నారు అందరూ. దీంట్లో ముఖ్యంగా అందరు ఇది కూడా చూస్తున్నారు, number 2 and 2 is victory. So 2 మీద ప్రెస్ చేసి పూ గుర్తు చూసి 2 is for victory అని అందరికీ బాగా తెలిసిపోయింది. సో ఈ మెసేజ్ అందరి మిత్రులకు చెప్తున్నాను, అక్క చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరికీ, ఫస్ట్ టైం స్టూడెంట్స్ అందరికీ ఇదే మెసేజ్. మీరు May 13 రోజు తప్పకుండా పూ గుర్తు మీద నంబర్ 2లో ఉంటుంది పూ గుర్తు, పూ గుర్తు మీద ప్రెస్ చేసుకొని ఒక మంచి నాయకుడిని గెలిపియండి, ఒక మంచి ప్రైమ్ మినిస్టర్ని మీ కంట్రీ అభివృద్ధి కొరకు కాపాడి ఈ గెలుపులో మీ అందరు చేయి ఉందని నేను 100% చెప్తున్నాను. అండ్ కొండా విశ్వేశ్వర్ రెడ్డి మీతోనే ఉంటారు అని 100% ఆ ప్రామిస్ కూడా ఇస్తున్నా. ఆయన ఇచ్చిన గ్యారంటీలు, ఆయన రాసిన మేనిఫెస్టో, ఆయన చేసిన కృషి, ఇవన్నీ గెలుపు 100%. Thank you.
Sir, madam చాలా.